రోజు ఇక్కడ రోజు ఒక 100 మంది ఫ్రీగా.
ప్రాక్టీస్ అంటే రేపు నీకు ఫంక్షన్ కోసం జనరల్గా నేర్చుకో.
ఇది దీనికి కాదు, మామూలుగానే జనరల్గా ఇప్పుడు కోలాటం బాగా ప్రాశస్త్యం వచ్చి
అవును,
ఇదేమో ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అండి టీడీపీ రాజా బాల వాళ్ళ ఫ్యామిలీ.
ఏంటి ఒకసారి చూస్తాం, ఏంటి ఒకసారి.
రెండు
అందరూ వంకినేని వారే ఉన్నారు కదా.
ఇది లోపలికి వెళ్ళచ్చు. ఫస్ట్ మన ఇంటికాడ గుడిలో చూసి టీటీడీ స్కల్చర్ కాలేజీలో మళ్ళీ అలా ఉండాలని కళావిహీనం అవుతే ఇలా చేపించామండి. ఇది ఈ మధ్యన మళ్ళీ రీసెర్చ్ చేపిస్తే రాజశ్యామల అంశ గంగానమ్మవారు అని చెప్పారు టీటీడీ వాళ్ళు.
అడుగుతాను అక్కడ.
అదేం పోతురాజు బాబు గుడి అంటారు, అది కృష్ణశిలతో చేసిన విగ్రహం అండి. 8 ఫీటు. ఇదిను పెద్దింట్లో అమ్మవారి విగ్రహం కొంచెం కళ్ళు ఒకటేలాగా ఫీచర్స్ ఉంటాయి.
అవును, పెద్ద అవును అవును అవును.
అప్పుడుదే అని మన అయ్యంగారు ఉన్నారు కదా, అప్పుడు శాసనం ఇది చెప్పారు.
చిన్నప్పుడు పెద్ద.
ఒరిజినల్ ఒకటే అప్పుడుదేనండి. జాగ్రత్తగా తీసి మళ్ళీ ప్రతిష్ట చేశాను. ఏకశిల అండి, స్టోనేనండి, సిమెంట్ కాదు.
అదే అదే. ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నారమ్మా?
ఒక 20 రోజుల నుంచి నేర్పుతున్నాను సార్.
20 రోజులు.
దాదాపు ఒక 200 మంది దాకా నేర్పించానండి ఫ్రీగా.
200 మంది
నేర్పించాను సార్. ఇక్కడ నేర్చుకోమన్నారు, ఇంక ఇక్కడ
ప్లేస్ కావాలి కదా,
మాకు బాగానే హెల్ప్గా ఉంది.
బాగా నేర్చుకుంటున్నారు. అన్ని ఒంటికి.